Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వినాయకునికి ఎంతో ఇష్టమైన పాల undralla payasam అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. సో ఈవెన్ కుకింగ్ అంటేనే అసలు టచ్ లేని వాళ్ళు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఇక్కడ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్లోకి రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసేసుకోండి. అండ్ దీంట్లోకే కొద్దిగా సాల్ట్, అట్లనే రెండు మూడు స్పూన్ల షుగర్ కూడా వేసేసుకొని మీకు కావాలంటే కాస్త కొబ్బరి తురుము కూడా వేసేసుకోండి. సో ఈ షుగర్ అండ్ సాల్ట్ మంచిగా కరిగేంత వరకు వెయిట్ చేసి వాటర్ అనేది చక్కగా బాయిల్ అవుతున్నప్పుడే మనం రెండు గ్లాసుల నీళ్ళకి ఒక గ్లాస్ బియ్య పిండిని వేసేసుకొని పిండి ఈ వాటర్కి పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలండి. సో రెండు గ్లాసుల నీళ్ళకి ఒక గ్లాస్ బియ్య పిండి వేసుకుంటే మనకి ఉండ్రాలు అనేవి సాఫ్ట్గా తినేటప్పుడు చాలా బాగుంటాయి దూదిలాగా. సో ఇంకా ఇక్కడ వాటర్ అంతా పిండికి పట్టేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండి కాస్త చల్లారిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చేత్తో ఇట్లా ఒత్తుకుంటే మనకి పిండి అంతా చక్కగా ఒక ముద్దలాగా సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. ఇన్ కేస్ మీకు పిండి పిండిలా ఉందనిపిస్తే జస్ట్ వాటర్ ఇట్లా చిలకరించుకుంటే మనకి పిండి ముద్ద అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసేసుకోండి, లేదంటే వాటర్నైనా అప్లై చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న ఉండలను తీసేసుకొని చక్కగా ఉండ్రాల్లాగా చుట్టేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోతున్నాయో. చేతికి ఆయిల్ అప్లై చేసేసుకుంటే ఇంకా మంచిదండి, అసలు చేతికి పిండి అనేది అతుక్కోదనమాట. ఇన్ కేస్ మీరు వాటర్ అప్లై చేసేసుకుంటే పిండి అనేది చేతికి అతుక్కుంటూ ఉంటుంది. సో అందుకని చెప్పి ఆయిల్ అయితే అప్లై చేసేసుకోండి. సో ఇక్కడ మనకి ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం పాకం అయితే రెడీ చేసుకుందాం. సో దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్లోనికి ఒక గ్లాస్ వరకు పాలు, అట్లనే అర గ్లాస్ వరకు నీళ్లు వేసేసుకుంటున్నాను. సో ఇవి కాస్త హీట్ అయిన తర్వాత వన్ కప్ వరకు కొబ్బరి తురుమును అయితే వేసుకుంటున్నానండి. సో ఈ కొబ్బరి తురుము వేసిన తర్వాత పాలనేవి చక్కగా బాయిల్ అయి మంచిగా మరిగిపోవాలన్నమాట. సో పాలనేవి నీట్గా బాయిల్ అయిపోయిన తర్వాత టేస్ట్ కోసం అర గ్లాస్ వరకు షుగర్ని వేసుకుంటున్నాను, పంచదారని. సో పంచదార కరిగేంత వరకు పాలని చక్కగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటుకుపోవడం లేదంటే విరిగిపోవడం అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో పంచదార వేసిన తర్వాత పాలని చక్కగా మరిగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా చుట్టు పెట్టుకున్న ఉండ్రాలను వేసేసుకొని చక్కగా ఈ పాలను ఒకసారి కలిపేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు అట్లా వదిలేస్తే మనకి పాలు అనేవి దగ్గర పడిపోయి చక్కగా మనకి పాల ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్ టచ్ కోసం ఇక్కడ మనం కాస్త యాలకుల పొడి వేసేసుకుంటే మంచి స్మెల్ అండ్ టేస్టీ పాల ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీకు డెకరేటివ్గా కనిపించాలి అని మీకు అనిపిస్తే కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసేసుకొని పైన ఇట్లా చల్లుకోండి, చూడటానికి బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా మధ్య మధ్యలో తగులుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇంత సింపుల్గా మనం వినాయకునికి ఎంతో ఇష్టమైన పాల ఉండ్రాల పాయసం అయితే రెడీ చేసేసుకోవచ్చు. హడావిడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసేసేయండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే చాలా టేస్టీగా వస్తాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.